ఇవాళ మోతీలాల్ నాయక్ ఏమైనా ఆరోగ్య ప్రమాదం ఏర్పడితే, అతని ప్రాణానికి ప్రమాదం ఏర్పడితే దానికి పూర్తి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాను.
మీద ధర్నాలు చేయడం చూసాము, రాస్తారోకోలు చేయడం చేయడం చూసాం. మరి మరి ఎందుకు మీ గ్రూప్ వన్ గ్రూప్ టూకి సంబంధించి కానీ డిఎస్సికి సంబంధించి కానీ ఎందుకు బయటకు వచ్చి మాట్లాడలేదు? అప్పుడు సపోర్ట్ చేస్తానన్న వ్యక్తులు ఇప్పుడు ఏమయ్యారు?
నేను అడుగుతా ఉన్నాను రేవంత్ రెడ్డి గారు, ఆ రోజు మీరు సీఎం
కాంగ్రెస్ నాయకులు.
నేడు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఓడెక్కిన తర్వాత ఓడమల్లన, ఓడ దిగినాక బోడమల్లన అనేటువంటి విధానాన్ని అనుసరిస్తా ఉన్నది.
పదవి కోసము అరవై మంది గత ప్రభుత్వం ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఏమి ఇవ్వలేదు. నేను అడుగుతా ఉన్నా, కేవలం కాలంలో ఉద్యోగాలు మరి ఇవాళ అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అయిపోయింది, కేవలం రెండు ఉన్నారు.
ఎందుకు చెప్తా ఉన్నామంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి అరవై లక్షల మంది విద్యార్థి నిరుద్యోగులు కారణమైతే ఈ రోజు అదే విద్యార్థి నిరుద్యోగులను నిర్లక్ష్యపూరితంగా పట్టించుకోకుండా అత్యంత దుర్మార్గంగా వ్యవహరిస్తూ వారి యొక్క నోట్లో మట్టి కొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నది.
ఇంకా నీకు ఎన్ని సంవత్సరాల కాలం అంటే కేవలం ఐదు నెలలు మాత్రమే. ఈ ఐదు నెలల కాలంలో మీరు రెండు లక్షల ఉద్యోగాలు మరి నియమిస్తారని చెప్పేసి మరి ప్రకటించారు.
ఎందుకంటా ఉన్నామంటే గ్రూప్ ఏ ఒక్క మంత్రి కూడా స్పందించడానికి సిద్ధంగా లేరు.
జాబ్ క్యాలెండర్ మేము రేవంత్ రెడ్డి అడుగుతా ఉన్నాము, సిగ్గు లేదా? గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ముప్పై వేల ఉద్యోగాలు గత ప్రభుత్వం ప్రకటించి ఎగ్జామ్ నిర్వహిస్తే ఖాళీలు పెంచమని ప్రతి ఒక్క పిల్లల్ని
గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఉద్యోగాలు పెంచమని చెప్పినాం. గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఉద్యోగాలను పెంచడానికి కాంగ్రెస్ పార్టీ సముఖంగా లేదు. ఆ తర్వాత టిఆర్ఎస్ ప్రభుత్వం ఐదు వేలు భర్తీ చేస్తుంటే నేడు కాంగ్రెస్ ప్రభుత్వం మేము పదకొండు వేలు భర్తీ చేస్తామంటా ఉన్నది.
లేకుండా నీకు ఇవాళ మా పిల్లల ఉద్యోగాలు చేయడం కోసం అని చెప్పేసి
వాస్తవ ఖాళీలు రేపు ప్రమోషన్ల ద్వారా వచ్చేటువంటి ఖాళీలు మొత్తం కలిపితే కూడా ఇరవై ఐదు వేల పైచిలుకు ఖాళీలు ఏర్పడే ప్రమాదం ఉన్నది.
మా పిల్లలు
ఆ యొక్క ఖాళీలు పూరించకపోతే తెలంగాణలో విద్యా వ్యవస్థ మొత్తం కూడా కుంటుపడేటువంటి ప్రమాదం ఉన్నది.
కోదండరామిరెడ్డి గారు అడుగుతా ఉన్నాను, ఆ రోజు నీ ఏం లేదు, ఉరికింది కదా అన్నా, ఇవాళ మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీకు మంత్రి పదవి వస్తుందని చెప్పేసి మా నిరుద్యోగులు మాట్లాడతారని
కాబట్టి గురు గురుకుల రిక్రూట్మెంట్ చేసి గురుకుల ప్రమోషన్లను భర్తీ చేసే క్రమంలో రీరిక్రూట్మెంట్ చేయడం ద్వారా అందులో ఉన్నటువంటి ఉద్యోగాలను కూడా భర్తీ చేసే అవకాశం ఉన్నది.
చాలా మంది మేధావులు, లాంటి మేధావులు చాలా మంది
వీటన్నిటిపైన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మాట్లాడతలేదు.
మేధావులు మాట్లాడారు.
కాబట్టి తెలంగాణ విద్యార్థి నిరుద్యోగులుగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కారణమైనటువంటి అరవై లక్షల విద్యార్థి నిరుద్యోగుల పక్షాన మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం.
మీరు ఎవరు పోయినా మీరు ఎందుకు కోదండరామిరెడ్డిని తీర్చలేము?
తక్షణమే విద్యార్థి నిరుద్యోగుల యొక్క గొంతుకను, వారి యొక్క అవసరాలను మీరు అధికారంలోకి రావడానికి కారణమైనటువంటి పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని గ్రూప్ వన్ వన్ స్టాండర్డ్ పిలవాలి, two group two group three ఉద్యోగాలలో పోస్టులను పెంచాలి, ఇరవై ఐదు వేల ఉద్యోగాలను డిఎస్సిలో భర్తీ చేయాలి, గురుకుల రీక్రూట్మెంట్ రీరిక్రూట్మెంట్ ను కొనసాగించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
విద్యార్థి మిత్రులారా, నిరుద్యోగులారా గట్టిగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. అంటే ఏ అదే నిరుద్యోగులు
తెలంగాణలో కాకుండా జాతీయ స్థాయిలో జరిగినటువంటి నీట్ అవకతవకల మీద మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నిజంగా గురిగింద తన యొక్క నలుపును ఎరగదనే విధంగా ప్రవర్తిస్తూ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను పక్కకు పెట్టి జాతీయ స్థాయిలో నీటి పైన మాట్లాడుతా ఉన్నారు, ఎన్టీఏ చేసినటువంటి అవకతవకల పైన మాట్లాడుతా ఉన్నారు.
కూడా రెండు వేల కేవలం పోరాటం చేయాలి.
రాష్ట్రాల్లో మీరు చేస్తున్నటువంటి పరిస్థితులను రేపు తెలంగాణ వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా కూడా ఆ ఎండగట్టే పరిస్థితి వస్తాయని చెప్పేసి కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
మోతీలాల్ నాయక్ యొక్క మేము డిమాండ్.